Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే 9వ నెలలో ఈ 11 లక్షణాలు కనుక మీలో కనబడితే మీకు త్వరలో నార్మల్ డెలివరీ అవుతుందని అర్థం అన్నమాట. సో మరి అవి ఎలాంటి లక్షణాలు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో నార్మల్ డెలివరీ గురించి ఆల్రెడీ వీడియోస్ చాలా షేర్ చేశాను, అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ఈ 9 మంత్స్లో నేను చెప్పే ఈ లక్షణాలు కనుక మీలో కనబడితే ఖచ్చితంగా త్వరలో మీకు నార్మల్ డెలివరీ అవుతుందని అర్థం అన్నమాట. సో అవి ఎలాంటి లక్షణాలు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. సో ఫస్ట్ లక్షణం వచ్చేసి బేబీ కిందికి డ్రాప్ అవడం. సో ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే సో 32 వారాల నుంచి 36 వారాల మధ్య నార్మల్గా మనం స్కాన్ చేసుకుంటే బేబీ డ్రాప్ అవుతుంది. కానీ 36 వారాల నుంచి 37 వారాల మధ్యలో బేబీ డ్రాప్ అవ్వడంతో పాటు ఈ యొక్క పెల్విక్ క్యావిటీ ఏదైతే ఉంటుందో అందులో తల ఫిక్స్ అవుతుంది అనమాట. సో 37 వీక్స్ తర్వాత బేబీ కిందికి డ్రాప్ అయ్యి పెల్విక్లో సెటిల్ అయింది తల అంటే ఇంకా మనకు నార్మల్ డెలివరీ అవుతుంది అని అర్థం అన్నమాట. ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే సో దీనికి కూడా కొన్ని లక్షణాలు కనబడుతూ ఉంటాయి. సో బేబీకి కిందికి జారింది అని తెలుసుకోవడానికి. సో బేబీ కిందికి జారింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే అప్పటి వరకు పొట్ట అనేది చాలా పెద్దగా కనబడుతూ ఉంటుంది. సో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, మనం తీసుకునే ఫుడ్ అనేది కూడా సరిగ్గా డైజెషన్ కాదు, ఫుడ్ తీసుకుంటే అది పైకి ఎక్కొచ్చినట్టుగా అనిపించడం, కొంచెం తినంగానే చాలా హెవీగా అనిపించడం, ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకి ఎప్పుడైతే బేబీ కిందికి జారుతుందో అప్పుడు మనకు ఇక్కడ ఈ పొజిషన్ దగ్గర చాలా తేలికగా అనిపిస్తూ ఉంటుంది, తీసుకున్న ఫుడ్ కూడా చాలా మంచిగా అరుగుతుంది అన్నమాట. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఈ బేబీ ఎప్పుడు కిందికి డ్రాప్ అవుతుందో అప్పటి నుంచి మనకి ఏమవుతుందంటే ఈ పెల్విక్ క్యావిటీ ఏదైతే ఉంటుందో చాలా ప్రెజర్ తీసుకురావడం వల్ల, బేబీ ప్రెజర్ పెట్టడం వల్ల మనకు ఆ పెల్విక్ దగ్గర అంటే ఈ కింద పొత్తి కడుపు కిందర నొస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే వెజినా యోని దగ్గర కూడా నొప్పి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది అన్నమాట. ఇలా గనక అనిపిస్తే ఖచ్చితంగా మనకు బేబీ డ్రాప్ అయిందని. అలాగే ఈ బేబీ డ్రాప్ అయితే మరొక సిమ్టమ్ ఏంటంటే యూరిన్ అనేది పదే పదే రావడం అన్నమాట. అంటే మనకు అప్పటి వరకు నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో అంటే స్టార్టింగ్లో హార్మోనల్ చేంజెస్ వల్ల యూరిన్ అనేది పదే పదే వస్తూ ఉంటుంది. కానీ థర్డ్ ట్రైమిస్టర్కి వచ్చినాక బేబీ కిందికి డ్రాప్ అయితే అంటే 9 నెలలప్పుడు బేబీ కిందికి డ్రాప్ అయితే మనకి ఆ యూరినరీ ట్రాక్ పైన కూడా బేబీ ప్రెజర్ తీసుకురావడం వల్ల కూడా సో మనకు అప్పుడు ఏమనిపిస్తుంది అంటే పదే పదే టాయిలెట్ వచ్చిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా నైట్ టైం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే బేబీ డ్రాప్ అయిందని తెలుసుకునే మరొక లక్షణం ఏంటంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి. అలాగే అంటే లూజ్ మోషన్ కాకపోయినా కూడా ప్రతిరోజు కూడా డైలీ 3-4 టైమ్స్ మోషన్ అయితే వెళ్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే సో బేబీ డ్రాప్ అయిపోయి బేబీ వెయిట్ అంతా కూడా మన ఈ పెల్విక్ పైన లేకపోతే యూరినరీ ట్రాక్ పైన సో ఈ పేగుల పైన ప్రెషర్ తీసుకురావడం వల్ల ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ సిమ్టమ్స్ అన్నీ మీలో కనబడింది అంటే బేబీ కిందికి డ్రాప్ అయింది అని అర్థం అన్నమాట. సో అలాగే బేబీ కిందికి డ్రాప్ అయింది అని మనకు త్వరలో నార్మల్ డెలివరీ అవుతుందని మరొక లక్షణం ఏంటంటే బ్యాక్ పెయిన్ అనమాట. సో చాలా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఇలా బ్యాక్ పెయిన్ కూడా చాలా విపరీతంగా వస్తుంది అంటే ఓకే మనకి త్వరలో నార్మల్ డెలివరీ అవుతుంది, బేబీ డ్రాప్ అయిందని మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనము స్కానింగ్ చేసుకున్నప్పుడు స్కానింగ్ రిపోర్ట్లో సర్వికల్ లెంత్ అనేది తగ్గుతూ వస్తుంది అంటే మనకి ఓకే త్వరలో నార్మల్ డెలివరీ అవుతుంది అని అర్థం. నార్మల్గా సర్వికల్ లెంత్ అనేది ప్రెగ్నెన్సీ టైంలో 3 సెంటీమీటర్స్ నుంచి 4.5 సెంటీమీటర్స్ అంతలా ఉంటే అది నార్మల్గా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనకు డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటుందో, ఈ 9 మంత్స్ పడుతూ ఉంటుందో, సో ఈ సర్వికల్ లెంత్ అనేది మనకు తగ్గుతూ వస్తుంది అన్నమాట. అట్లా తగ్గుతూ వస్తే అనే మనకి నార్మల్ డెలివరీ అవుతుందని అర్థం. అంటే 3 సెంటీమీటర్స్ నుంచి ఇక 2.9, 2.8, 2.7 ఇట్లా రావాలన్నమాట. సో డెలివరీ టైం వరకు మనకి పెయిన్ స్టార్ట్ అయినప్పుడు ఈ యొక్క ఇంచెస్ అనేవి దాదాపుగా మనకు 3 నుంచి 4 ఇంచెస్ అది మన సర్వికల్ అనేది ఓపెన్ అప్ అయిపోతే ఓకే మనకు త్వరలో డెలివరీ అవుతుందని అర్థం. ఇంకా పెయిన్స్ ఎక్కువ స్టార్ట్ అయినప్పుడు 10 ఇంచెస్ కనుక బేబీ తల పట్టే అంత 10 ఇంచెస్ ఓపెన్ అప్ అయితే మనకు డెలివరీ అనేది ఈజీగా అవుతుందని అర్థం అన్నమాట. అంటే ఈ సర్వికల్ లెంత్ అనేది తగ్గుతూ రావాలి. ఒకవేళ మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేసే అన్ని సిమ్టమ్స్ ఉన్నా కూడా సర్వికల్ లెంత్ అనేది తగ్గకపోతే ఖచ్చితంగా C-సెక్షన్ చేయాల్సి వస్తుంది. సో సర్వికల్ లెంత్ తగ్గాలి అంటే మీరు 9 మంత్స్ పడినాక వాకింగ్ చేయడం, ఎక్సర్సైజులు చేయడం అయితే చేస్తూ ఉండాలి. సో ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలనేది కూడా నేను వీడియో ఆల్రెడీ షేర్ చేశాను, దాని యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఇక నెక్స్ట్ మీకు త్వరలో డెలివరీ అవుతుందని చెప్పే మరొక లక్షణం ఏంటంటే వైట్ డిశ్చార్జ్. సో మీకు నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనకు త్వరలో ఇంకొక 1 మంత్లో డెలివరీ అవుతుంది అన్నప్పుడు మనకి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ లక్షణం మీలో ఉంటే త్వరలో మీకు డెలివరీ అవుతుంది, నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంది అని అర్థం అన్నమాట. అలాగే మరొక లక్షణం ఏంటంటే బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు. వీటిని మనము వాడుక భాషలో చలి నొప్పులు అని చెప్తూ ఉంటామన్నమాట. అంటే మనకి ఒకవేళ నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం కనుక ఉంటే మనకి నెల రోజుల ముందు నుంచి లేదా 8 నెలల చివరిలో నుంచి కూడా మనకి ఏంటంటే అప్పుడప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కొంచెం కంగారు పడిపోతూ ఉంటారు ఈ పెయిన్ వచ్చినప్పుడు, ఎందుకంటే వీళ్ళకి తెలియదు కదా. సో ఇదే డెలివరీ పెయిన్ అనుకుంటారు. అయితే సో డెలివరీ పెయిన్కి దీనికి తేడా ఉంటుంది. ఎందుకంటే బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు సో మన మజిల్స్ని సో డెలివరీకి సిద్ధం చేస్తున్నాయని అర్థం అన్నమాట. అందుకనే మనకి అప్పుడప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది. అయితే ఈ బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు మొదలైనాయి అంటే సో 24 గంటల్లో తగ్గిపోతాయి. అంటే ఇది వచ్చిన కొన్ని నిమిషాలు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. మళ్ళీ కొంచెం సేపు వచ్చినా కూడా తగ్గిపోతూ ఉంటుంది. అంతే, ఒక 24 గంటలు మాత్రమే అట్లా అనిపిస్తూ ఉంటుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ డెలివరీ పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అంటే, ఒక్కసారి నొప్పి అనేది స్టార్ట్ అయింది అంటే మనకి టైం టు టైం గడుస్తూ ఉంటే ఈ నొప్పి లెవెల్ అనేది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది, కానీ తగ్గడం అయితే ఉండదు. సో బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు రావడం తగ్గడం రావడం తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సేమ్ నొప్పిలాగా అనిపిస్తుంది, కానీ ఈ డెలివరీ పెయిన్ అయితే అలా ఉండదు. ఒక్కసారి మొదలైంది అంటే ఇంకా డెలివరీ అయ్యే వరకు ఇంకెక్కువనే పెరుగుతుంది కానీ తక్కువ కాదనమాట. సో ఇది మీరు ఈ రెండింటికి మీరు తేడా అనేది కనుక్కోవాలి. అలాగే నెక్స్ట్ ఏంటంటే 9 మంత్స్ పడినాక నార్మల్ డెలివరీ సిమ్టంలో మరొక సిమ్టమ్ ఏంటంటే నీరసంగా అనిపించడం అనమాట. ఎందుకంటే మనకి పొట్ట అనేది పెద్దగా అయిపోతుంది, అది కిందికి జారడం వల్ల కూడా కొంచెం మన బాడీలో త్వరగా త్వరగా నీరసం అనిపిస్తూ ఉంటుంది, నడకలో ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే బేబీ ఇట్లా సెఫాలిక్కి జారినప్పుడు ఏమవుతుందంటే మనకి నడిచే విధానం అనేది సో కొంచెం వెరైటీగా నడుస్తూ ఉంటాం. అంటే పెంగ్విన్ పక్షి ఎలా నడుస్తుందో సో ఆ టైప్లో నడవడానికి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనకి బేబీ మధ్యలో మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. సో అందువల్ల అట్లా నడుస్తూ ఉంటారన్నమాట. అది మనకు బేబీ కిందికి వచ్చిందని అర్థం అన్నమాట. అలాగే నెక్స్ట్ ఏంటంటే నిద్రలో ఇబ్బంది కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి, ఇవన్నీ సిమ్టమ్స్ మీలో ఉంటాయి. మీకు ఒకవేళ నార్మల్ డెలివరీకి సంబంధించిన ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.